ఒక హిందూ మత ప్రచారకుడిని చూసి నువ్వేం పని చేస్తావంటే హిందూ మత ప్రచారం చేస్తావు, అది సరే, బ్రతకడానికి ఏం చేస్తావు, నీ కెరియర్ ఏంటి అని అడుగుతారు. అంటే హిందూ మత ప్రచారం చేస్తూ ఒక పక్క వాడి కెరియర్ కోసం ఇంకొక రెవెన్యూ కోసం ఇంకొక వృత్తి చేసుకోవాల్సిన అవసరం. అలా చేయట్లేదంటే ఆశ్చర్యం. అరే నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మరి ఎట్లా బతుకుతున్నావు? కాబట్టి ఫుల్ టైం మత ప్రచారకులు పెరగాల్సిన అవసరం ఉంది హిందుత్వంలో. ఇతర మతాల యొక్క విస్తరణకి ప్రధాన కారణం ఏంటంటే వారికి పూర్తి స్థాయి మత ప్రచారకులు ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. కేవలం 5-10% అన్అఫీషియల్గా 20-30% ఉంటారనుకోండి, అఫీషియల్గా 5-10% అని చెప్తున్నారు. పోనీ అనధికారికంగా 20-30% ఉన్నటువంటి ప్రజలకి కొన్ని లక్షల మంది ఫుల్ టైం మత ప్రచారకులు ఉన్నప్పుడు 60-70% ఉన్నటువంటి హిందూ సమాజానికి ఎంతమంది, ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఫుల్ టైం మత ప్రచారకులు ఉండాలి? కానీ మనం చూస్తే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పూర్తి స్థాయి మత ప్రచారకులు ఎవరు అంటే కొంతమంది స్వామీజీలు. వాళ్ళు కూడా అది ఒక వృత్తిగా కాకుండా ఒక దీక్షగా తీసుకుని వాళ్ళ యొక్క జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని అన్నింటినీ వదిలేసి సర్వసంగ పరిత్యాగులై ధర్మ ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు చాలా పరిమిత సంఖ్యలో, తక్కువ సంఖ్యలో ఉన్నారు. కాబట్టి హిందుత్వంలో కూడా ఈ పూర్తి స్థాయి మత ప్రచారక వ్యవస్థ పెరిగినప్పుడే ధర్మం అనేది నిలబడుతుంది. దీనికి సంబంధించి నేను మీకు ఒక పుస్తకం పేరు చెప్తాను, ఉత్తేజిత ప్రసంగాలు. ఇది రామకృష్ణ మఠం వాళ్ళు ప్రింట్ చేసి పంపిణీ చేస్తున్నారు. ఇంతకుముందు ఈ పుస్తకం పేరు ప్రబోధ రత్నాకరం, ప్రబోధ రత్నాకరం అనే పేరుతో ప్రింట్ అయింది. దానిని కొంచెం అప్డేట్ చేసి, అంటే లోపల ఉన్నటువంటి విషయం యథాతథంగా ఉంచి జస్ట్ టైటిల్ మార్చడం జరిగింది, ఉత్తేజిత ప్రసంగాలని చెప్పి. ఈ పుస్తకం నేపథ్యం ఏంటంటే మనందరికీ తెలిసిన విషయమే, స్వామి వివేకానంద 1893లో అమెరికాలోని చికాగోలో జరుగుతున్నటువంటి సర్వమత సమ్మేళనం, ఆ సభలకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన చేసినటువంటి ప్రసంగానికి అందరూ మంత్రముగ్ధులై సమ్మోహితులై స్వామి వివేకానందకి అందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. అక్కడ హిందుత్వం యొక్క గొప్పతనం తెలుసుకుని చాలామంది పాశ్చాత్యులు స్వామి వివేకానందకి శిష్యులుగా మారిపోయి ఆయన్ని అనుసరించడం మొదలుపెట్టారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అలా ఒక 2 సంవత్సరాలు అక్కడే స్వామి ప్రసంగాలు చేసుకుంటూ అందరినీ చైతన్యపరుస్తూ అమెరికా దేశంలో సంచారం చేస్తున్నప్పుడు ఒక శిష్యురాలు న్యూయార్క్ నగరం సమీపంలో ఉన్నటువంటి సహస్ర ద్వీపవనం అనేటటువంటి ఒక ద్వీపంలో ఆమెకున్నటువంటి ఒక పెద్ద భవంతిలోకి స్వామివారిని ఆహ్వానించింది. అక్కడ కొన్ని రోజుల పాటు స్వామి వివేకానంద బస చేసి తన దగ్గర ఉన్నటువంటి శిష్య బృందానికి తన యొక్క ప్రసంగాలని, బోధనల్ని వినిపించేవారు. ఆయన చేసినటువంటి ఆ ప్రసంగాలు, బోధనల్ని అందులో ఉన్నటువంటి ఆ శిష్య బృందంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక స్త్రీ లిఖితం చేసుకున్నారు, రాసుకున్నారు. ఆ రచనలనే ఈ పుస్తకం రూపంలో ముద్రించడం జరిగింది. ఇది ఈ పుస్తకం వెనక ఉన్నటువంటి నేపథ్యం. ఇక పుస్తకం లోపలికి వెళ్ళినట్లయితే ఒకసారి 9వ పేజీ చూద్దాం. ఇందులో ఆ రోజు అక్కడంతా సమావేశం కానప్పటికీ ఉన్న ముగ్గురు నలుగురికి కాలహరణం చేయకుండా బోధించడం మొదలుపెట్టారు. స్వామి వివేకానంద అప్పుడు అందుబాటులో ఉన్నటువంటి శిష్యులకి బోధించడం మొదలుపెట్టారు. శ్రీకృష్ణుని బోధలు గీత ద్వారా ప్రకటింపబడి ప్రపంచ స్థాయిలో అత్యున్నతంగా నిలిచాయి.
ఆ అద్భుత గీత ప్రపంచాన్ని పునరుజ్జీవనం గావించింది. ఆ అద్భుత గీతా రచయితకు దీటైన వారు ఈ ప్రపంచంలో ఇక ముందు కూడా ఉండబోరు. అది చూసారా, భగవద్గీతని కొట్టేటటువంటి గ్రంథరాజ్యం అసలు ఈ ప్రపంచంలో లేదు, ఇప్పటి వరకు లేదు, ఇకపై రాదు. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఆ భగవద్గీత ప్రపంచంలోనే అత్యున్నత స్థాయిలో నిలిచింది ఫిలాసఫీలో. ఇది చెప్పారు అక్కడ. తర్వాత చూడండి 44వ పేజీ చూడండి ఒకసారి. జగన్మాతలోని ఒక అంశ కృష్ణుడిగా, మరొకటి బుద్ధునిగా. ఆ జగన్మాత అంశను మన తల్లిలో లేశమైనా చూసి ఆరాధించగలిగితే అది మహత్వాన్ని చేకూరుస్తుంది. భక్తి జ్ఞానం కావాలంటే ఆమెను తప్పక ఆరాధించాలి. మానవునిలోని దివ్యత్వం తన ఉనికిని ఏదో నాటికి చాటుతుంది. మానవ స్వభావ వైభవాన్ని మరవద్దు. ఇంతకు ముందు ఇక మీదట మనమే పరాత్పరులమన్న విషయం గుర్తుంచుకో. నువ్వే దేవుడు అని తెలుసుకోవయ్యా. నీలోని పరమాత్మకు తప్ప మరి దేనికి ప్రణమిల్లకో. నీలోనే ఉన్నాడు పరమాత్మ. ఇది స్వామి వివేకానంద చెప్పింది. నీకు నీవు సాక్షాత్తు ఆ దేవదేవుడు అని గ్రహించేంత వరకు నీకు ముక్తి లేదు. ఇది అద్వైతం. నువ్వే ఆ పరబ్రహ్మం అని తెలుసుకో, అప్పుడే నీకు ముక్తి. మరొక సందర్భంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. భరత్ మాతాకి జై.